చెప్పాడు. నెక్స్ట్,
భక్తుడు: చింతామణిని సాధించడానికి ఎంతకాలం పడుతుంది?
ఇది ఒక ప్రశ్న. ఇది చూడు, చింతామణి, కామధేను, కల్పవృక్షం, ఈ మూడు వస్తువులు కనిపిస్తుంటాయి మనకు పురాణాల్లో. ఇవి విన్నప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, మనకు కూడా ఉంటే బాగుంది. చింతామణి అని ఒకటి ఉంటే చాలు నాయన. ఇది ఉందో లేదో మనకు తెలియదు, పురాణాల్లో ఉంది. చింతామణి ఇంట్లో ఉంటే ఏది కోరుకున్నా అది ఇస్తుందంట. వేడి వేడి బిర్యానీ ఇదిగో అంటది. ఏనా? బంగారు కోటు ఇదిగో అంటది చింతామణి. దాన్ని పోలిందే కల్పవృక్షం. కల్పవృక్షం దగ్గరకు పోయి ఏది కోరినా ఇస్తుంది. కామధేను దగ్గరకు పోయి ఏది కోరినా ఇస్తుంది. ఈ మూడు వస్తువులు పురాణాల్లో కనబడతాయి, నిజానికి ఉన్నాయో లేదో మనకు తెలియదు. దాన్ని అడిగారు స్వామిని, స్వామి చింతామణిని సాధించడానికి ఎంతకాలం పడుతుంది? ఆయన నవ్వాల్లో ఏడవాలో అర్థం కాదు.
మహర్షి: యోగ వాసిష్టంలో చింతామణిని ప్రస్తావించారు. ఆత్మకు చింతామణి ప్రతీక. ఆ కథ ఇట్లు.
ఇప్పుడు అసలే ఇద్దాం. చాలా మందికి తెలియదు. వాళ్ళు ఏం చేశారంటే ఋషులు ఒక కథ పెట్టి పసిబిడ్డల లాంటి మనని ఆ కథ మందికి తీసుకొచ్చి ఆ కథని వినేటట్లు చేసి ఆ కథలో సారాంశం నీకు చెప్పి ఇది అద్వైత జ్ఞానం అని చెప్పి వదిలేస్తారు. అర్థమైందా? పేరులోనే ఉంది ఏమనే, చింతామణి. చింత అంటే మనసు, మణి అంటే ఆ మనసుతో పట్టుకోవలసిన మణి ఆత్మ. ఇంతకుముందు అనుకోలే మనం కథలో పెడతారు దాన్ని. కథ అంటే మనకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి దాని మీద చూపిస్తారు. చింతామణి అంటే వస్తువు కాదు, చింత చిత్ మనసు, చిత్తమయ్యా అంటుంటారు. ఈ చింత అంటే మనసయ్యా. ఈ మనసుతో పట్టుకోవాల్సిన దేన్ని? పరమాత్మ, ఆత్మను. అదే చింతామణి. అదైతే చింతామణి మనం ఊహ చేస్తాం. చింతామణి అంటే దగ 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 మెరస్తున్నట్టు సినిమాలో చూపిస్తాడు, ఇంత ఉంటుంది అది చింతామణి. అబ్బా అది దగ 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 మెరస్తుంటది ఆ చింతామణి, మన ఊహకు వచ్చేసింది. అది కాదు, భగవాన్ చెప్తున్నాడు ఒక కథ వినండి.